సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి మండలం కులాబ్ గూర్ గ్రామంలో సర్పంచ్ ఎన్నికల ఫలితాలు అధికారికంగా వెలువడ్డాయి. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి పి మానెమ్మ ఘన విజయం సాధించారు. గ్రామంలో మొత్తం పన్నెండు వందల డెబ్బై నాలుగు ఓట్లు పోలయ్యాయి. అందులో పి మణెమ్మకు అద్భుతమైన ఆధిక్యంతో ఎనిమిది వందల యాభై ఓట్లు సాధించగా ప్రత్యర్థి అభ్యర్థి గోపాల్కు మూడు వందల తొంభై ఎనిమిది ఓట్లు లభించాయి. దీంతో పి మానెమ్మ నాలుగు వందల యాభై రెండు ఓట్ల భారీ మెజారిటీతో సర్పంచ్ పదవిని దక్కించుకున్నారు. ఈ విజయంలో మాజీ సర్పంచ్ లక్ష్మారెడ్డి నాయకత్వం కీలకంగా నిలిచింది. గ్రామంలోని ఆరు వార్డులు ఏకగ్రీవం కాగా ఒక వార్డులో కాంగ్రెస్, మరొక వార్డులో స్వతంత్ర అభ్యర్థి విజయం సాధించారు. గ్రామ ప్రజల ఆశీర్వాదం, పెద్దల ఆశీస్సులతో ఈ గెలుపు సాధ్యమైందని మానెమ్మ తెలిపారు. గ్రామాభివృద్ధే తమ లక్ష్యమని విజయం అనంతరం ఆమె హామీ ఇచ్చారు. కులపగూరు గ్రామ సర్పంచ్గా మానెమ్మ విజయానికి గ్రామ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
మొదట కుల్పూరు గ్రామ ప్రజలందరికీ, మా గ్రామ సర్పంచ్, వార్డు మెంబర్లు అందరికీ గెలిపించినందుకు మొదలు గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు. అధికారులకు కానీ ఇక్కడ వచ్చిన సిబ్బందికి అందరికీ.
చెప్పేస్తాడు, డైరెక్ట్ చెప్పేస్తాడు, అన్ని అడిగి చెప్పు. చెప్పేసి.
మళ్ళీ చెప్పన్నా.
కులాపూర్ గ్రామ ప్రజలందరికీ మా అభ్యర్థి మీద నమ్మకం పెట్టి గెలిపించిన అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాను, కృతజ్ఞతలు. మేము ఇన్ని రోజులు కష్టపడ్డ ఒక ఎత్తు అయితే అధికారంలో ఉండి చేయని పనులను కూడా మేము ఇప్పుడు గవర్నమెంట్ అధికారంలో ఉంది కాబట్టి మంత్రులతోటి ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళి గ్రామంలో ఉన్నటువంటి సమస్యలను, ఇన్ని రోజులు జరగనటువంటి పనులను తీసుకొస్తాం. ముఖ్యంగా మా ఊర్లో మంచినీళ్ళ సమస్య ఉంది. మంచినీళ్ళు ఇంతవరకు అధికారంలో ఉండి కూడా చేయలేని పనులను మేము ఇప్పుడు చేసి చూపిస్తామంటని చెప్తున్నా. రెండవది మోరీలు, మోరీలు లేవు, మోరీలను తీసుకుంటాం. మోరీలు ముఖ్యంగా పచ్చదనం, పరిశుభ్రత, మోరీలు, త్రాగునీరు, వీధి దీపాలు అయితే ముఖ్యంగా ఎనీ టైం ఇరవై నాలుగు గంటలు ప్రజల సేవలో ముందుంటాము. తర్వాత సీసీ రోడ్లు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, ఊరుకు main road, be BT road కానీ ప్రతి ఒక్కటి మంత్రి గారి దృష్టి కానీ ఎమ్మెల్యే గారి దృష్టి కానీ తీసుకెళ్తాం. అధికారులకు, ఉన్నతాధికారులకు తీసుకెళ్తాం. తీసుకెళ్ళిన తర్వాత ఊరును ఒక ఉన్నత స్థాయిలో గ్రామంలో కానీ మండలంలో కానీ జిల్లా స్థాయిలో ఉత్తమ గ్రామ పంచాయతీ అవార్డు తీసుకుంటామని ఈ ముఖ సందర్భంగా ప్రజలందరూ మా మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయమని ప్రజలందరికీ హామీ ఇస్తున్నాము. ఇచ్చిన అందరికీ మా తరపున ఒక మా గ్రామంలో ఉన్నటువంటి ఎనిమిది మంది వార్డు మెంబర్ ఒక సర్పంచ్కి గాను ఆరు వార్డు మెంబర్లు ఏకగ్రీవం అయినాయి. రెండు వార్డు మెంబర్లు పోటా పోటీ నడిచినాయి. రెండు వార్డు మెంబర్ల ప్రత్యర్థిగా రెండు వార్డు మెంబర్లు కూడా మాయే గెలిచినాయి. అన్ని వార్డులు సర్పంచ్ రెండు అన్ని మొత్తం మేమే గెలుచుకున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టి రో రోలింగ్లో ఉంది కాబట్టి గవర్నమెంట్ ముఖ్యమంత్రిగా దృష్టికి వెళ్ళే విధంగా మేము మంత్రితోటి కానీ ఎమ్మెల్యేతోటి కానీ మాట్లాడి నిధులు మంజూరు చేసి ఊరును ఒక ఉన్నత స్థాయిలో అభివృద్ధి చేసి ఒక లేని రోజుల్లో ఒక పాత రోజులలో లేకుండా ఇలా ఇప్పుడు ఎంత కొత్త అందరు కొత్త వచ్చారు, కొత్త ముఖాలు అనకుండా కొత్త ముఖాలే ఏందో ఒక ఊరును కొత్తగా మార్చి చూపిస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాము.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.